యాదాద్రి భువనగిరి జిల్లా పోచంపల్లి మండలం పెద్ద రావులపల్లి గ్రామం నందు శ్రీ మదకిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీ భూనీల సమేత రంగనాయక స్వామివారి కార్యక్రమ బ్రహ్మోత్సవాలు జరగనున్నవి. ఈ బ్రహ్మోత్సవం శనివారం నుండి గురువారం వరకు శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామివారి మంగళ శాసనములతో కార్యక్రమము అతి వైభవముగా జరగబడుతున్నది. ఈ బ్రహ్మోత్సవంలో శనివారం రోజున అంకురార్పణము, స్వస్తి పుణ్యవచనములు, పుట్ట బంగారము జరగనున్నది. మరియు ఆదివారం రోజున ఉదయం హవనము, ధ్వజారోహణము, సాయంత్రము హవనము, ఎదుర్కోలు జరగనున్నది. మరియు సోమవారము హవనము, సాయంత్రము వాహనములు, అనంతరము కళ్యాణ మహోత్సవం జరగనున్నది. అనంతరం అన్నప్రసాద కార్యక్రమంలో జరగనున్నవి. అనంతరం స్వామివారి ఊరేగింపు నిర్వహించబడుతున్నది. మంగళవారం రోజున ఉదయం హవనము, సాయంత్రము పూర్ణ సేన మరియు సాయంత్రము స్వామివారి ఊరేగింపు నిర్వహించబడును. బుధవారం రోజున ఉదయం హవనము, సాయంత్రము రథ ప్రతిష్ట విమాన రథోత్సవం జరగనున్నది. మరియు సాంస్కృతిక కార్యక్రమాలు, మ్యూజికల్ ఆర్కెస్ట్రా, ఫోక్ మరియు జానపద గేయాలు కార్యక్రమంలో జానపద బృందంచే నిర్వహించబడును. గురువారం రోజున ఉదయం పూర్ణాహుతి, చక్రస్నానము, స్వామివారి ఊరేగింపు నిర్వహించబడును.
సర్వసంపదస్తు నిత్య సంపదస్తు సుజయవో హర్యా. ఆ బాగా చప్పుడు చేయండి, డబ్బు చప్పుడు చేయాలి. డబ్బులు కొట్టండి. నీళ్ళు గుడి గుడి.
సంవత్సరం మాఘమాసంలో మాఘశుద్ధ ఏకాదశి నుంచి మాఘ బహుళ పాడ్యం వరకు ప్రతి సంవత్సరం ఇదే తిథులలో జాతర జరుగుతుంది. రథసప్తమి నాడు రథాన్ని బయటికి తీసి ఆ రోజు నుంచి ఇక పత్రికలు, గుడి కార్యక్రమాలన్నీ ఏర్పాటు చేసుకొని ఏ సప్తమి నాడు రథాన్ని తీస్తారు. ఏకాదశి జాతర ప్రారంభం. పున్నమ తెల్లవారి బహుళ పాడ్యం తోటి ముగింపు పాంచాన్నిక బ్రహ్మోత్సవాలు.
ఓన్లీ పున్నమ పున్నం టైం అప్పుడే అవుతుంది జాతర.
పున్నమ టైం నాడు రథోత్సవం, త్రయోదశి నాడు కళ్యాణోత్సవం, ఏకాదశి నాడు ప్రారంభం, బహుళ పాడ్యమి నాడు ముగి పూర్ణాహుతి, చక్రస్నానం ముగింపు.
గ్రామాలలో కూడా ఆయన ఇక్కడ జాగీర్దారులు, జమీందారులు వాళ్ళు నిర్మించినటువంటి దేవాలయం అంటారు. ఎక్కడ వాళ్ళ పేర్లు కానీ శాసనాలు కానీ శిలాఫలకాలు కానీ లేవు. పెద్ద వెనకటి పెద్ద మనుషుల ద్వారా తెలుస్తుంది ఏంటంటే స్వరాజ్ గౌడ్ అంటే ఆయన ఏర్పాటు చేసిండని అంటారు. కానీ వాళ్ళ యొక్క ఆధారాలు కానీ ఎక్కడ కానీ లేవు
పుట్టు పూర్వోత్తరాలు కానీ ఏమీ లేవు, శాసనాలు అంటూ లేవు.
శాసనాలు.
పంతులు, దేవుని గురించి చెప్పండి.
పురాతనమైనటువంటి రంగనాథ స్వామి దేవాలయం కొన్ని దాదాపు ఐదు వందల సంవత్సరాల క్రితం నుంచి నడుస్తున్న దేవాలయం ఇది. వెనకడ జమీందారులు నడిపించినటువంటి దేవాలయం వంశపారంపర్యంగా నడుస్తూ వస్తున్నది. ఈయన పేరు శ్రీరంగనాయకుడు అంటారు, శ్రీరంగనాథుడు అని అంటారు. అయితే ప్రధానమైనటువంటి క్షేత్రం ఏదంటే శ్రీరంగం, ముఖ్యమైన క్షేత్రం. శ్రీరంగం అంటే ఆల్రెడీ ప్రపంచం అంతా తెలిసినటువంటి క్షేత్రం. ఆ దేవాలయానికి సంబంధించిన అనుబంధ దేవాలయాలన్నీ కూడా ఆయన అదే రూపము, అదే విధానం
రంగనాయక స్వామిగా పిలుస్తూ పిలు పిలువబడుతూ ఉన్నారు.
రంగనాయక స్వామి. రంగనాయకుడన్నా రంగనాథుడన్నా ఒకటే. అది చాలా చోట్ల ఉన్నాయి చుట్టుపక్కల, మనకు ఏర్పడవు.
ఉమ్.
హైదరాబాద్లో ఉంది, గండి చెరువులో ఉంది, పీపల్ పహాడ్లో ఉంది, ఇట్లా చాలా చోట్ల రంగనాయక స్వామి దేవాలయం.
మన దగ్గర చాలా దేవాలయం రంగనాయక స్వామి.
ఇక్కడ పోతుంటే మన ఘట్కేసర్ నుంచి రాంపల్లి పోతుంటే ఆనంపేట అని వస్తుంది, అక్కడ ఒకటి బ్రహ్మాండంగా ఉన్నది.
ఆ, ఆ. ఉమ్.
పిల్లాయిపల్లిలో కూడా రంగనాయక స్వామి.
రంగనాయక స్వామి
ఇట్లా చాలా చోట్ల ఉన్నాయి. ఇంకోటి, ఈ రంగనాయక స్వామి ఎవరు, ఆయన ఒక అవతారమా ఏదన్నా అంటే శ్రీరామచంద్రుని కులదైవం శ్రీరంగనాథుడు.
కులదైవము, ఆయనను కొలిచేవారు.
రాముని యొక్క కులదైవం శ్రీరంగనాథుడు.
ఎన్ని రోజులు ఈ జాతర?
ఐదు రోజులు పాంచాన్నికం అని అంటారు.
ఐదు రోజులు. ఫస్ట్ స్టార్టింగ్ నుంచి ఏం చేస్తారు?
స్టార్టింగ్ నాడు అంకురార్పణము, పుణ్యావాచనము, ఆలయ శుద్ధి, ఋత్వీకరణం అంటే అక్కడ వచ్చినటువంటి కర్తలకందరికీ కంకణాలు కట్టి దీక్ష. ఎందుకంటే జాతర అయిపోయే వరకు వాడిని పట్టించుకోవాలి, బాధ్యత వహించాలి. రెండవ రోజు ఉదయం హోమం, సాయంత్రం హోమం, ఎదుర్కోడు అమ్మవారికి స్వామికి ఎదుర్కోవడం కార్యక్రమం అక్కడ గ్రామం మధ్యన అక్కడ ఏర్పాటు చేస్తాం. మూడవ రోజు ఉదయం హోమము, సాయంత్రం హోమం, కళ్యాణ మహోత్సవం. ఇక్కడే ఆలయ మంటపంలో బ్రహ్మాండ కళ్యాణం. కళ్యాణం తెల్లవారి ఉదయం హోమము, సాయంత్రం హోమము, తర్వాత పొన్న సేవ అని తీస్తాం. అంటే స్వామిని ఒక గరుడ వాహనం మీద వెంచేపు చేసి ఒక మామిడి కొమ్మ కట్టి ఇట్లా పొన్న సేవలాగా తీస్తాం ఊరేగింపు. ఇక తెల్లవారి ఈరోజు ఉదయం హోమం, సాయంత్రం రథ ప్రతిష్ట, రథోత్సవం.
రేపు ఏముంటుంది మళ్ళీ?
రేపు ఇప్పుడు రథోత్సవం అయిపోయి రేపు మధ్యాహ్నం పన్నెండు ఆ టైం వరకు రథం ఊరంతా తిరిగేసి వస్తుంది. వచ్చినాక స్వామిని దించి మళ్ళీ వేరే వాహనంలోకి మార్చి చక్రస్నానం, చక్ర పరిమాణాలను వేరే సపరేట్ ఉంటాడు, విశ్వక్సేనుడు అంటారు. ఆయన ఈ స్వామి అంటే ఆయన తీసుకుపోయి ఆయనకు స్నానం చేయించి తీసుకొచ్చి వెంచేపు చేసి వచ్చిన అందరికీ తీర్థప్రసాదం పెట్టి ఆశీర్వచనం చేసి పూర్ణ ముగింపు.
అలా చెక్క తీర్థం అంటే దాన్ని సప్ చెక్క స్నానం.
చక్రతీర్థమే చక్ర స్నానం.
ఆహా.
అంటే ఈ స్వామికి చక్రం అంటే మా భాషలో విశ్వక్సేనుడు అంటారు.
చక్రవర్తి స్నానం,
ఉమ్.
వాస్తవానికి సుదర్శన్, విష్ణుమూర్తి యొక్క చేతిలో చక్రం ఉంటుంది కదా,
సుదర్శన చక్రం,
ఉమ్.
ఆయన దీనికి అన్నిటికీ ఆయన కమాండర్ అన్నాడు. ఆయన స్వామి వెళ్తున్నాడంటే మొదలు ఆయన ఫస్ట్ ప్రోటోకాల్ అట్లా ఆయన చూసుకొని వస్తాడు.
అట్లా తీర్థం.
అయితే ఆయన కూడా స్నానం చేయించి సంప్రోక్షించి అందరికి తీసుకొచ్చి మళ్ళీ గుళ్ళో యథాస్థానంలో ఆయన కూర్చోబెట్టి ముగింపు, అందరికీ ఇంత తీర్థప్రసాదం పెట్టి ఆశీర్వదించి పంపించారు.
దీంతో జాతర కార్యక్రమాలు పూర్తవుతాయి.
దాంతో ముగింపు.
మరి పెదరావులపల్లి రంగనాయకుల జాతర జరుగుతుంది ఇక్కడ. చెప్పాలి
గ్రామం రంగనాయక స్వామి జాతర రంగరంగ వైభవంగా జరుపుకుంటాం. ఐదు రోజుల జాతర మాది. మాకు ప్రోగ్రామ్స్, కళ్యాణం అన్నీ మేము అందరం ఐకమత్యంగా ఉండి జాతర బ్రహ్మోత్సవాలు భారీ ఎత్తున జరుపుతాం. ప్రోగ్రామ్స్ ఇప్పుడు ఆర్కెస్ట్రాలు, ఈ మన ఫోక్ సాంగ్స్ ఇవన్నీ జరుగుతున్నాయి. ఇప్పుడు కోలాటం, రథ ఉత్సవాలు రేపు పొద్దున ఉంది.
కోలాటం ఇవన్నీ జరుగుతున్నాయి.
రంగనాయక స్వామి కళ్యాణం,
కళ్యాణం.
ఊరేగింపు, రథ ఉత్సవాల్లో ఊరేగింపు భారీ ఎత్తున ఈ రెండు ప్రోగ్రాలు చేసుకుంటాం.
కార్యక్రమంలో భాగంగా శ్రీ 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 భూనీలా సమేత రంగనాయక స్వామి దేవాలయం పెద్దరావులపల్లి గత ఐదు వందల సంవత్సరాల కింద వెలిసిన దేవుడని ప్రాచీన పూర్వం నుంచి మాకు తెలుస్తుంది. ఇందులో మూల విరాట్ ఉన్నాడు, స్వయంభూ వెలిసిన దేవుడు. ఆ దేవుణ్ణి అప్పటి నుంచి గత ఐదు వందల సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరము అంగరంగ వైభవంగా బ్రహ్మోత్సవాలు జరుపుకోవడం జరుగుతుంది. మా బ్రహ్మోత్సవాల కార్యక్రమం భాగంగా ఐదు రోజులు ఉంటుంది. పుట్ట బంగారంతో మొదలుకొని చక్రస్నానం వరకు స్వామివారి బ్రహ్మోత్సవాలను బ్రహ్మాండంగా చేస్తాము. ప్రతి సంవత్సరము, ఈ సంవత్సరం కాక మళ్ళా సంవత్సరం నుంచి బ్రహ్మాండంగా చేయడం ముందుకు వస్తుర్రు. మా గ్రామ ప్రజలే కానీ, అలాగే భక్తులే కానీ, వివిధ మా విలేజ్ వాళ్ళే కానీ ప్రతి ఒక్కరు మాకు అండగా ఉంటారు. మాకేందంటే ఇక్కడ గుడి ఉంది కాబట్టి మేమేం అనుకున్నా కూడా మంచిగా అనిపిస్తుంది. ఈ విలేజ్ నుంచే కాకుండా చుట్టుపక్కల ఒక ఐదు పది ఊర్ల నుంచి కూడా ఈ స్వామివారి బ్రహ్మోత్సవాలకు అధిక సంఖ్యలో పాల్గొంటారు. ఈ బ్రహ్మోత్సవాల కార్యక్రమంలో భాగంగా ఈరోజు రథప్రతిష్ఠ కార్యక్రమము సాయ ఈ పొద్దున ఉదయం ఆరు గంటలకు రథము ఊరు చుట్టూ ఊరూరా ఆడ వాడ తిరుగుతుంది.
ఊరేగింపు.
తిరిగిన తర్వాత శిఖర స్నానం చేసి మా బ్రహ్మోత్సవాలను ముగించుకుంటాము.
నా పేరు జడల అంజయ్య. మా జాతర రంగనాయకుల స్వామి. మా జాతర మంచిగా జరుగుతుంది. మేము ఇక్కడ జరుగుతాం, అట్లా చేస్తున్నాం.
గుడి చైర్మన్.
గుడి చైర్మన్ నేను అంజయ్యని. మా పెదరావులపల్లి.
ప్రభాకర్, నేను దేవాదాయ కమిటీ వైస్ ప్రెసిడెంట్ని. మా రంగనాయక స్వామి భారీ ఎత్తున బ్రహ్మాండంగా మేము ఉత్సవాలు జరుపుకుంటాం. ఇంకా ముందు కూడా మేము యూత్ మేము ముందుకు తీసుకోవాలని కోరుకుంటూ మేము అందరినీ అందరి దగ్గర వ్యక్తిగత లేని లేకుండా భేదాలు లేకుండా అందరం కలిసికట్టుగా జాతర బ్రహ్మాండంగా జరిపిస్తాం.
ఛానల్ యూట్యూబ్లో పెడుతుంటారు. మీది రాళ్ళపల్లి గ్రూప్.
సేమ్ అట్లా మిక్స్ చేయవా? యాభై రూపాయలు, యాభై. ఇగో.